అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ g. ramesh, పశుసంవర్ధక శాఖ ఉప సంచాలకుడు, నూజివీడు డివిజన్, eluru జిల్లా అండి. ఇప్పుడు గత నెల 15 నుంచి సెప్టెంబర్ 15 తేదీ నుంచి అక్టోబర్ 15 వరకు మన డివిజన్ పరిధిలో ఉన్న అన్ని పశువులకు ఉచితంగా గాలికుంటు నివారణ టీకాలు వేస్తున్నారు. ఇప్పటిదాకా మనకు 2,14,000 గేదెలు జాతి ఉంటే 47,000 ఆవు జాతి దూడలు మన పశువులు ఉన్నాయండి. ఇప్పటిదాకా మా గణాంకాల ప్రకారము 89% పశువులకి టీకాలు వేయించడం జరిగింది. మిగతా పశువులకు కూడా నేను రైతులకు కోరేది ఏమంటే, మిగతా పశువులకు కూడా ఈ వ్యాధి నివారణ, గాలికుంటు రోగం నివారణ టీకాలు వేయించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ వైరస్ వల్ల ఈ వ్యాధి వస్తుంది. వ్యాధి వస్తే పశువు నిర్వీర్యం, అంటే దానికి పనికి రాకుండా ఇబ్బంది అవుతుంది మనకు. దానికి ఎంత మేత పెట్టినా కానీ దాని నుంచి మనము ఉత్పాదక శక్తిని కోల్పోతుంది అది ఈ వ్యాధి రావడం వల్ల. కాబట్టి ఈ వ్యాధి నివారణ టీకాలు వేయించుకొని పశువులను గాలికుంటు వ్యాధి నుంచి గురి కాకుండా కాపాడుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.